అందరికీ నమస్కారం. ఈ సమాజంలో, ఈ ప్రజాస్వామ్యంలో తప్పు ఎవరు చేసినా చేసిన ప్రతి తప్పుకు శిక్ష పడేలాగా చూడాల్సినటువంటి బాధ్యత ఈ నాగరిక సమాజంలో ప్రతి ఒక్కరికి ఉందని ఉంటుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఈ మాట నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అవినీతి చేయటం ఒక ఎత్తు అయితే, అధికారాన్ని అడ్డం పెట్టుకొని వ్యక్తిగతంగా నోటికి ఏదొస్తే అది ఉచ్చం నీచం లేకుండా పలికి మా పనికి మాలినటువంటి భాషలో అధికార మదంతో కొవ్వెక్కి మాట్లాడినటువంటి విధానాన్ని ఆ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా కల్లారా చూశారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు కోసం ఆంధ్రప్రదేశ్లో ఆనాడు Vallabhaneni Vamsi కావచ్చు, కొడాలి నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, మరే ఇతరులైనా సరే ఇష్టం వచ్చినట్టు ఉచ్చం నీచం లేకుండా మాట్లాడటం జరిగింది. మరి ఆ రోజు మాట్లాడినటువంటి వ్యక్తులపైన ఏదో పైపైన చర్యలు కాకుండా కొంచెం ఆలస్యమైనప్పుడు కూడా డీప్ ఇంట్రాగేషన్ చేసి సాక్ష్యాధారాలతో సహా ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టకూడదనే ఉద్దేశంతో కొంచెం ఆలస్యమైనా సరే నేడు గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీని హైదరాబాద్లో అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఆనాడు చీడపురుగులాగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ రాజకీయ భిక్ష పెట్టేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, కన్నతల్లి లాంటి పార్టీ కార్యాలయం మీద దాడి చేసి, అంతేకాకుండా తెలుగువారు ఆరాధ్య దైవంగా భావించేటువంటి నందమూరి తారక రామారావు గారి కుటుంబం మీద ఉచ్చం నీచం లేకుండా తెలుగువారు ఆరాధ్య దైవంగా భావించే ఎన్టీ రామారావు గారి కూతురు, మేమందరం కూడా తల్లిలాగా భావించేటువంటి భువనమ్మ మీద అడ్డగోలుగా కారు కూతలు కూసినటువంటి వ్యక్తి వల్లభనేని వంశీ.
ఈరోజు Vallabhaneni Vamsi అరెస్ట్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే కాదు, రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి ఓటేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని బలపరిచినటువంటి ప్రతి ఒక్క తెలుగువారు కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాజకీయాలకు పనికిరాని వ్యక్తులు అవినీతి చేయటం కోసం ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందడం కోసం ఆనాడు సాక్షి పత్రిక, సాక్షి ఛానళ్ళు, ఎన్టీవీ కొన్ని ఛానళ్ళ వాళ్ళు తను మాట్లాడేది తప్పైనప్పుడు కూడా పదే పదే చూపించినటువంటి విషయాన్ని నేను ఖండిస్తూ ఉన్నా. అంతేకాకుండా ఆ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకున్నటువంటి నాయకులు కొందరు, అందులో మరీ ముఖ్యంగా Vallabhaneni Vamsi, వంశీ అనుచరుడు రంగా, కొడాలి నాని. నేను ఆ రోజున మీడియా ముందుకొచ్చి నా ఇంటి మీదకి దాడికి వచ్చారు అని చెప్పేసి నేను సాక్ష్యాధారాలతో సహా తాడేపల్లి పోలీస్ స్టేషన్లో నేను ఫిర్యాదు చేయడం జరిగింది. డీజీపీ గారిని, గుంటూరు ఎస్పీ గారిని, గుంటూరు జిల్లా ఐజీ గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆనాడు పోలీసు అధికారులు ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారానికి భయపడి నేను ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోలేదు తాడేపల్లి పోలీసులు. కాబట్టి మీడియా వేదికగా నేను పోలీసు అధికారులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఎలాగో వంశీని పట్టుకొచ్చారు కాబట్టి నా ఇంటి మీదకి దాడికి వచ్చినటువంటి గన్న గన్నం గన్నవరం వంశీని, అదేవిధంగా తన అనుచరుడు రంగాని, వాళ్ళకి తోడుగా వచ్చినటువంటి వంశీ అనుచరుల్ని అందరిపైన కూడా ఆ రోజు నేను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు తక్షణమే విచారించి నా ఇంటి మీద నా మీదకి దాడికి వచ్చినటువంటి వంశీ పైన, రంగా పైన, కొడాలి నాని పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని, అదేవిధంగా డీజీపీ గారిని, పోలీస్ అధికారులు అందరిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అయిపోయిందా?